హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం 8వ తరగతి పాలిటిక్స్లో భాగంగా 9వ పాఠం ప్రజా సౌకర్యాలు, పబ్లిక్ ఫెసిలిటీస్ గురించి తెలుసుకుందాం. భారతీయులను ప్రతి సంవత్సరం నీటి సంబంధిత వ్యాధుల కారణంగా ఎంతమంది మరణిస్తున్నారని నివేదికలు తెలియజేస్తున్నాయి? 1600 మంది. అందులోనూ 5 సంవత్సరముల లోపు పిల్లలు. నీటిని పొందే హక్కును జీవించే హక్కులో ఒక భాగంగా గుర్తించిన ఆర్టికల్ ఏది? ఆర్టికల్ 21. సురక్షిత మంచినీరు పొందే హక్కు డాష్ ప్రాథమిక హక్కు. నీటిని పొందే హక్కు అంటే ఐక్యరాజ్య సమితి 2002 ప్రకారం వ్యక్తిగత గృహ అవసరాల కోసం ప్రతి ఒక్కరికి తగినంత సురక్షితమైన ఆమోదయోగ్యమైన నీటిని భౌతికంగా అందుబాటులో ఉంచాలి. ప్రజా సౌకర్యాలు అనగా ఆరోగ్య సంరక్షణ, పారిశుద్ధ్యం, విద్యుత్, ప్రజా రవాణా, పాఠశాలలు, కళాశాలలు వంటివి. ప్రజా సౌకర్యాల ప్రధాన లక్షణం ఒకసారి ఏర్పాటు చేయబడిన తర్వాత అనేక మంది దీని ద్వారా ప్రయోజనం పొందడం. ఉదాహరణకు పాఠశాల, విద్యుత్. ఢిల్లీలోని మెట్రో రైలు మొదటి దశ నిర్మాణానికి ప్రభుత్వ బడ్జెట్ నుండి ఎంత ఖర్చు చేసింది? 11,000 కోట్లు రూపాయలు. అర్బన్ వాటర్ కమిషన్ నిర్ణయించిన పరిమాణం ప్రకారం భారతదేశంలో పట్టణ ప్రాంతంలో ప్రతి వ్యక్తికి రోజుకు ఎన్ని లీటర్ల నీటిని సరఫరా చేయాలి? 135 లీటర్లు, సుమారు 7 బకెట్లు. మురికి వాడలలో నివసించే ప్రజలలో ఒక వ్యక్తి రోజుకు ఎన్ని లీటర్ల నీటిని ఉపయోగిస్తున్నాడు? 20 లీటర్ల కంటే తక్కువ, అంటే ఒక బకెట్. విలాసవంతమైన హోటల్స్లలో నివసించే వ్యక్తి రోజుకు ఎన్ని లీటర్ల నీటిని వినియోగిస్తున్నారు? 1600 లీటర్ల కంటే ఎక్కువ, అంటే 80 బకెట్లు. ఈ నగరంలో అనేక మంది పేదలు ఉన్నప్పటికీ ప్రపంచంలోని ఇతర నగరాలతో పోలిస్తే శిశు మరణాల సంఖ్య చాలా తక్కువగా ఉంది. పోర్టో అలెగ్రే నగరం అంటే బ్రెజిల్లో. పోర్టో అలెగ్రే నగరం బ్రెజిల్లో అనేక మంది పేదలు ఉన్నప్పటికీ ప్రపంచంలోని ఇతర నగరాలతో పోలిస్తే శిశు మరణాల సంఖ్య తక్కువగా ఉండడానికి ప్రధాన కారణం ఏది? నగర నీటి సరఫరా విభాగం శుద్ధమైన తాగునీటి సార్వత్రిక అందుబాటును సాధించడం.
ప్రైవేట్ వ్యక్తుల నుండి నీటి సరఫరా సేవను వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూ డ్యాష్ వంటి ప్రదేశాలలో అల్లర్లు చెలరేగాయి. బొలీవియా. ఇది ప్రపంచంలోనే అత్యంత రద్దీ లోకల్ రైలు మార్గం. ముంబై సబర్బన్ రైలు మార్గం. ముంబై సబర్బన్ రైల్వే వ్యవస్థ ప్రతిరోజు ఎంతమంది ప్రయాణికులను తీసుకుపోతుంది? 65 లక్షల మందిని. ముంబై సబర్బన్ రైలు మార్గం ఎన్ని కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉంది? 300 కిలోమీటర్లకు పైగా. అంటరాని వారి మనోవేదనను మహాత్మా గాంధీ రాజ్కోట్ పారిశుద్ధ్య కమిటీ 1896 ఏమని వివరిస్తున్నది? మా కోసం మరుగుదొడ్లా? ఆశ్చర్యంతో అరిచారు. మేము మా కాలకృత్యాలను బహిరంగంగా నిర్వహిస్తాము. మరుగుదొడ్లు మీ వంటి పెద్దల కోసం. 2011 అధికారిక గణాంకాల ప్రకారం భారతదేశంలోని ఎంత శాతం కుటుంబాలకు త్రాగునీరు అందుబాటులో ఉంది? 87%. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. 2011 అధికారిక గణాంకాల ప్రకారం భారతదేశంలోని ఎంత శాతం మందికి పారిశుద్ధ్య సౌకర్యం అంటే నివాస ప్రాంగణంలో మరుగుదొడ్లు అందుబాటులో ఉంది? 53% మందికి. సులభ్ అనే స్వచ్ఛంద సంస్థ భారతదేశంలో ఎన్ని సామాజిక మరుగుదొడ్డి భవనాలను నిర్మించింది? 85,000 కంటే ఎక్కువ. సులభ్ అనే స్వచ్ఛంద సంస్థ భారతదేశంలోని నివాస ప్రాంగణంలో ఎన్ని మరుగుదొడ్లను నిర్మించింది? 1.5 మిలియన్ మరుగుదొడ్లు. 2001 భారత జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ గృహాల విద్యుదీకరణ శాతం ఎంత? 44%, అంటే 44% మాత్రమే. 2001 భారత జనాభా లెక్కల ప్రకారం ఎన్ని కుటుంబాలు ఇప్పటికీ అంధకారంలో అంటే విద్యుత్ సౌకర్యం లేకుండా ఉన్నాయి? దాదాపు 78 మిలియన్ల కుటుంబాలు. కంపెనీ అనగా వ్యక్తులు లేదా ప్రభుత్వం ఏర్పాటు చేసిన వ్యాపార సంస్థ.
ప్రైవేట్ కంపెనీలు అనగా వ్యక్తులు లేదా సమూహాల ద్వారా స్థాపించబడి వారే సొంతంగా నడిపే సంస్థలు. ఉదాహరణకు టాటా స్టీల్ కంపెనీ. ప్రభుత్వ కంపెనీకి ఉదాహరణ ఇండియన్ ఆయిల్ సంస్థ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.